హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ను సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎటువంటి సాసెస్ యూస్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చాలా రుచిగా చేసుకోవచ్చు. పిల్లలైతే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ను చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో కూడా క్విక్గా చేసి పెట్టేయచ్చు. లేట్ చేయకుండా simple and tasty egg fried రైస్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి రైస్ను ఇలా కొంచెం పొడి పొడిగా ఉడికించుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకున్నానండి. మీరు బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు. కాకపోతే సోనా మసూరి బియ్యాన్ని అయితే ఒకటికి రెండు గ్లాసులు నీళ్లు వేసి ఉడికించుకోవాలి. అదే బాస్మతి rice అయితే ఒకటికి ఒకటిన్నర గ్లాసులు నీళ్లు వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. rice మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్లోకి రెండు క్యాప్సికమ్ను ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకోండి. రెండు క్యారెట్స్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఈ ఫ్రైడ్ రైస్లోకి విడిగా కారం లాంటివి ఏమీ వేసుకోమండి. ఈ పచ్చిమిర్చి ఘాటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు నుంచి ఐదు ఎగ్స్ను ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఎగ్స్ వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం అలా ఉంచేయండి. ఇప్పుడు ఒకసారి గరిటతో ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఎగ్స్ను మరీ చిన్న చిన్న ముక్కలుగా చేసేయకుండా కొంచెం పెద్ద ముక్కలుగా ఉండేలా చూసుకోండి. తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఎగ్స్ ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్స్ను ఇందులోకి వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ముక్క మెత్తబడకుండా కలుపుతూ టాస్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒక్క నిమిషం సేపు కలుపుతూ ఫ్రై చేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒక నిమిషం సేపు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోండి. ఎగ్స్ వేసేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మంటను హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోండి. అప్పుడే ఫ్రైడ్ రైస్కు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిసేలా కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. rice వేసేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకోండి. ఈ rice ఆయిల్లో ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవడం వలన ఫ్రైడ్ రైస్కి అసలైన టేస్ట్ వస్తుంది. ఇలా rice మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి rice మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి.
ఇంతేనండి, ఎగ్ ఫ్రైడ్ rice అనేది రెడీ అయిపోయినట్లే. చిటికలో చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎంతో రుచిగా ఉండే simple and tasty egg fried రైస్ను మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.